అబ్రహాముని దేవుడు పిలిచాడు. అబ్రహాముతో దేవుడు మాట్లాడాడు. అబ్రహామా, నేను చూపించే దేశాన్ని వెళ్ళాలి అని చెప్పినప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారాను తీసుకుని తన గ్రామాన్ని విడిచిపెట్టి, తన బంధువులను విడిచిపెట్టి దేవుడు చూపించే దేశానికి అబ్రహాము ప్రయాణం వెళ్ళిపోయినప్పుడు అబ్రహాముతో పాటు శారమ్మ కూడా ఏమాత్రం సందేహించకుండా, వెనకడుగు వేయకుండా భర్తతో పాటు ఆమె బయలుదేరి వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత విశ్వాసం అండి, ఎంత విశ్వాసం. ఏంటయ్యా ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఏ ఊరు వెళ్ళాలో తెలీదు, మరి ఎక్కడికి నన్ను రమ్మంటా నీతో పాటు అని అనకుండా శారా ఏం చేస్తుందంటే ప్రియులారా, అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా ఆయనతో పాటు కూడా వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం చెప్పండి. ఎంత మంచి విశ్వాసం. భర్తని వెంబడించడం అంటే నిజంగా మనం శారా గురించి మాట్లాడాలి. శారా ఎంత మంచి విశ్వాసం చూడండి, ఎంత మంచి భార్య అనొచ్చు, విశ్వాసం కాదు, మంచి భార్య, మంచి భార్య. ఎందుకంటే భర్త ఎక్కడికి వెళితే అక్కడికి ఆ భర్తతో పాటు వెళ్ళిపోయింది. పరిశుద్ధ గ్రంథంలో మరి శారా గురించి ఏం చెప్పిందంటే, శారా అంటండి తన యజమా అబ్రహాముని యజమానుడిని పిలిచి అబ్రహాముకు లోబడిందంట, లోబడిందంట. అంటే అబ్రహాము మాట విని బ్రతికింది. దేవునికి స్తోత్రం చెప్పండి, దగ్గరగా చెప్పాలి, హల్లెలూయా. అబ్రహాము కూడా శారాని చాలా ప్రేమించేవాడండి. అబ్రహాము శారాని చాలా ప్రేమించేవాడు. ఎందుకంటే శారా చాలా అందగత్తి అటండి, చాలా అందగత్తి. ఆమె ఎక్కడికి వెళ్ళినా అబ్రహాము ఆమెతోనే ఉంటా ఉండేవాడు, ఆమె చెప్పిన మాట వింటా ఉండేవాడు. నిజంగా చాలా మరి అబ్రహాము ప్రేమ కలిగిన వ్యక్తిగా మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథంలో. భార్యని అబ్రహాము ప్రేమించాడు, ప్రేమించాడు. అందుకనే ఆ శారా కూడా ఏం చేసిందంటే తన భర్తకి ఏం చేసిందంటే లోబడినట్లుగా మనం చూస్తాం. చదవండి, పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనము. అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడిని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరక ఉన్న ఎడల ఆమెకు పిల్లలగుదురు. చూసారా, శారాకి మనము పిల్లలం అవుతామంటే ఎప్పుడంటే మనము కూడా అబ్ర అబ్రహాముని ఎలాగైతే ప్రేమించి లోబడిందో శారా, మనం కూడా భర్తలకు ఏం చేయాలటండి? ప్రతి స్త్రీ కూడా పురుషునికి లోబడాలంట. చదవండి మొదటి వచనము, మూడవ అధ్యాయం మొదటి వచనము. అటువలే స్త్రీలారా, చూసారండి, స్త్రీలారా మీ స్వపురుషులకు ఏం చేయాలంట? లోబడి ఉండండి, లోబడి ఉండండి. భర్తకి ఎలా అందంగా ఉండాలని చెప్పి చాలామంది తెల్లారు లేచిన తర్వాత మోకాలకి ఏదో పేడకలు రాస్తుంటారు కదా, రకరకాలైన రాసేస్తూ ఉంటారు. మరి ఎంతో చక్కగా అలంకరించుకుంటారు, ఎందుకంటే భర్తకి అందంగా ఉండాలని. ఇక్కడ అన్నాడు, బాయ్ ఇదిగో మీరు వెలుపటి అలంకారం మీకు అలంకారం కాదు, మరి ఏంటి? హృదయపు అంతరంగ స్వభావము మీకు ఒక అలంకారంగా ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే భర్త మనను భార్యను ప్రేమించాలంటే భార్యలో వెలుపటి అలంకారం చూడు భర్త. మరి ఏ అలంకారం చూస్తాడు? హృదయపు అంతరంగ స్వభావములో అలంకారం చూస్తాడు. నా భార్య నా మాట వింటది, నా భార్య నేను చెప్పినట్టుగా చేస్తుంది, నా భార్య నా మాట జవదాడుతూ. ప్రియులారా, అటువంటి నమ్మకం ఎవరికి కలిగించాలంటే తన భర్తకి ప్రతి స్త్రీ కలిగించాలి. దానికి స్తోత్రం చెప్పండి. భార్య అంటే ఆ భర్త చాలా నమ్మాలండి. నమ్మకం లేకపోతేనండి కుటుంబాలు నరక కూపలైపోతాయి. భార్య మీద భర్తకు నమ్మకం లేకపోతే, భర్త మీద భార్యకి నమ్మకం లేకపోతే అక్కడ ఎంత దుఃఖం అంటే అంత దుఃఖం వచ్చేస్తుంది. ఆ కుటుంబంలో శాంతి అనేది ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. ప్రియులరా, అబ్రహాము శారాలు మనం చూస్తే నిజంగా శారా అనేది శారా అబ్రహాముని ఏం చేసిందంటే లోబడింది. ఆమె యజమానుని పిలిచేదట. యజమానుడు అంటే తన భర్తని ఎంత గౌరవంగా మాట్లాడదో మనం ఆలోచన చేయాలి. మరి స్త్రీలైన వారు ప్రతి ఒక్కరు కూడా మీ భర్తల్ని మీరు ఏం చేయాలండి? గౌరవంగా మాట్లాడాలి. ఓయ్ అనకూడదు, లేదే ఓయ్ ఆయ్ ఇలా కాదండి. చక్కగా ఏవండి, ఏమనాలండి? ఏవండి. మీ మీ భర్తని మీరు గౌరవించాలి. నీ భర్తకి నువ్వు విలువ ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి. ఇతరుల దగ్గర భర్త మాట వినాలి. ఇంట్లోనే భర్త మాట వినాలి, బయట భర్త మాట వినాలి. అందరి దగ్గర కూడా నువ్వు నీ భర్తకి భయపడు భయపడుతున్నట్లుగా, లోబడుతున్నట్లుగా లోబడాలి. అలాగా అంతే తప్ప భర్త అంటే లెక్క లేకుండా, గౌరవం లేకుండా, మర్యాద లేకుండా ప్రవర్తించారనుకో, ఆ స్త్రీకి విలువ ఉండదండి. భర్త కాదు, ఆ స్త్రీకే విలువ ఉండదు. ఈవిడ ఏంటి ఇలా మాట్లాడుతుంది, అలా ఆయన అంటే గౌరవం లేకుండా ఉందండి, భర్త మాట విలువ ఇవ్వట్లేదండి అని ఆ స్త్రీని ఓ పక్కన పెట్టేస్తారు. లెక్చర్ ఆవిడ ఆవిడ లెక్చరక, ఎందుకంటే పొగరుబోతు. ఆవిడ ఎవరు చెప్పలేక పొగరుబోతు, భర్త మాట ఏందో, భర్తను ప్రేమించదు, భర్త లోబడదు, భర్త మాట లోబడదు అని చెప్పి ఏం చేస్తారంటే ఇక ఆ స్త్రీని గౌరవించరు. భర్తను ఎప్పుడైతే మనము గౌరవిస్తామో అందరూ మనకి గౌరవిస్తారు. అందుకని బైబిల్లో మాట ఉంటుంది, ఆమె ఆమె కిరీటం అంట మనకి. పురుషుడికి స్త్రీ ఎవరు చెప్పండి? కిరీటం. కిరీటం ఎక్కడ పెడతారు? తల మీద పెట్టుకుంటారు కిరీటం. స్త్రీ ప్రియులరా ఒక కిరీటం లాగా దేవుడు ఇచ్చాడు. కాబట్టి ఏం చేయాలంటే భర్తకి అవమానకరంగా ఉండకూడదు అన్నమాట. నువ్వు ఒక కిరీటం లాంటిదాని అన్నమాట. నీ ఇంట్లో నీ భర్తకి దేవుడు నిన్ను ఒక కిరీటంగా, ఒక అలంకారంగా ఇచ్చాడు. నిన్ను ఒక అలంకారంగా ఇచ్చినప్పుడు నువ్వేం చేయాలంటే గౌరవం కలిగి నీ భర్తను నువ్వు ప్రేమించేదానిగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి ఇక్కడ మరి ఈ పేతురు పత్రికలో చెప్తున్నాడు కదా, మొదటి వచనంలో ఏం చెప్పాడు? స్త్రీలరా మీ స్వపురుషులకు లోబడి ఉండండి, అందువలన వారిలో ఎవరైనా వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. జడలు అల్లుకొనుట, బంగారు నగలు పెట్టుకొనుట, వస్త్రాలు ధరించుకునుట. చూసారా ఏమన్నాడు? జడలు అల్లుకోవడం, రెండోది బంగారు నగలు పెట్టుకోవడం, మూడోది వస్త్రాలు ధరించుకోవడం. ఇవి వెలుపటి అలంకారము, మీకు అలంకారంగా ఉండకూడదు. మరేం కావాలి? ఆ తర్వాత చెప్తాడు చదవండి. సాధువైనటి మృదువైనటైన గుణమును అక్షయ అలంకారము మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండాలి. అది దేవుని దృష్టికి మిగుల విలువ కలిగినది. దేవునికి స్తోత్రం చెప్పండి. సాధువుగా ఉండాలంట. సాధువు అంటే ఏంటండి? గిల్లికజ్జలు ఆడతారు తెలుసా? ఒక్కొక్కరు భర్తతో ఏం ఆడతారు చెప్పండి? గిల్లికజ్జలు, పుట్టిన దెబ్బలాటలు. ఒక్కొక్క అమ్మ కోపకిస్తుంది, ఎందుకు కోపకిచ్చిందో కూడా తెలదు. రెండు మూడు రోజులు అన్నం తిందో, ఏం చెప్పినా చేయదు, ఆ భర్త ఏం చెప్పినా చేయదు. కోపకిచ్చింది, ఇంతకీ ఆ భర్త కూడా తెలదు ఎందుకు కోపకిచ్చింది.
మీకు అర్థమైందా? కోపకి ఇచ్చావు నువ్వు, ఎందుకు కోపకి ఇచ్చావో ఆ భర్త కూడా తెలదు. కోపకి ఇచ్చింది, మాట్లాడదు, ముడుచుకుని ఉంటుంది. మరి రేపొద్దున నీ కోపం తీరిపోయింది, మాట్లాడతావు. మరి నువ్వు ఎందుకు కోపకి ఇచ్చావు తెలియకపోతే మరలా పది రోజులకో ఇరవై రోజులకో మరలా అదే పని చేస్తాడా వ్యక్తి? అప్పుడు మరలా మూతి ముడుచుకుంటా మరలా కోపకిస్తావా? నువ్వు ఎందుకు కోపకి ఇచ్చావో, నీకు ఎందుకు కోపం వచ్చిందో నీ భర్తకు చెప్పాలి. నువ్వు ఎలా చేసావు, నాకు కోపం వచ్చిందంటే అంతేనా, నేను ఇంకా నేను చేస్తున్నా సరి చేసుకుంటాను, ఇంకెప్పుడు చేయాలంటాడు. అసలు నువ్వు ఎందుకు కోపకిచ్చావో తెలకుండా నువ్వు కోపకిచ్చేసి పది రోజులు మాట్లాడకుండా ఉన్నావో, రెండు రోజులు మాట్లాడకుండా ఉన్నావు, అన్నం తినకుండా ఉన్నావో, ఇంతకీ నువ్వు ఎందుకు కోపకిచ్చావో మీ ఆయనకి తెలదు. ఉన్నారంటారు లేరంటే ఇటువంటి వాళ్ళు ఉన్నారు, ఉన్నారు ఇటువంటి వాళ్ళు. కోపకిస్తారు, ఎందుకు కోపకిస్తారో వాళ్ళకే తెలియదు, ఆ భర్త కూడా తెలదు. మరలా అదే తప్పు చేస్తాడు భర్త, నీకు ఇష్టం లేని పని మరలా చేస్తాడు. ఇప్పుడు మరలా కోపకిస్తావు. ఇప్పుడు చెప్పండి, ఈ సంవత్సరంలో నెమ్మది ఉంటుందా? శాంతి ఉంటుందా? సమాధానం ఉంటుందా? ఉండదు. కనుక భార్య భర్తలు ప్రియులరా ఎలాగ ఉండాలంట? సాధువుగా ఉండాలి, మృదువుగా ఉండాలి. చదవాలనుకుంటా, సాధువైనట్టు మృదువైనట్టి గుణము. మృదువుగా ఉండడం అంటే ఏంటి తెలుసా మీకు? చాలా చక్కగా నెమ్మదిగా మాట్లాడాలి. ఒక్కొక్కళ్ళండి చాలా కోపడిపోతుంటారు భర్తల మీద. ఓయ్ ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఎవరిని ఎవరిని? భర్తని. సాధువుగా ఉండాలంటే నేను చెప్తలేదు ఇవన్నీ, బైబిలే చెప్తుంది. సాధువు అంటే నెమ్మదిగా మా మృదువుగా మాట్లాడాలి, ప్రేమగా మాట్లాడాలి, సాత్వికంగా మాట్లాడాలి. భర్తని ప్రియులరా అలాగా మనం ఎప్పుడైతే ఆ విధంగా మాట్లాడతామో ఆ కుటుంబము ప్రియులరా చాలా ఆశీర్వదించబడుతుంది. దేనికోసారి స్తోత్రం చెప్పండి. కనుక ప్రియులరా అబ్రహాము శారాలో ఎప్పుడైనా మేము పెళ్లి చేసినప్పుడు ఏం చేస్తాం తెలుసా? దీవిస్తాం. ఏమనంటే, నాయన అబ్రహాము శారాలాగా వీళ్ళని దీవించండి తండ్రి అంటాం. ఎందుకంటే అది చాలా మంచి కుటుంబం. దేవుడు ఆ కుటుంబాన్ని ఎంతగానో దీవించాడు, ఆ కుటుంబాన్ని ఎంతో వర్ధులు చేశాడు, భోగభాగ్యాలు ఇచ్చాడు, వెండి బంగారాలు ఇచ్చాడు. ఆ భార్య భర్తలు ఇద్దరు కూడా, అబ్రహాం ఎంతో ప్రేమ గలవాడు, అలాగే శారా కూడా తన యజమానికి ఏం చేసింది చెప్పండి? లోబడింది. భర్త మాట వింది, ఆయన చెప్పినట్టల్లా చేసేసింది ఆమె. ఎంత మంచి విల్లాలో ప్రియ దేవుని బిడ్డలు, ఎంత మంచి భార్యో మనం ఆలోచించి. అబ్రహాం ఎవరి మాట విన్నాడు? దేవుని మాట విన్నాడు. శారా ఎవరి మాట వింది? అబ్రహాం మాట వింది.
అబ్రహాము శారా మాట ఏంది ప్రియులారా? మరి మనం ఎవరి మాట వినాలంటే, మనము స్త్రీలైన వారు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో భార్య మాట వినాలి, భర్త మాట వినాలి. కొరింథీ పత్రికలో చెప్తారు, చదవండి ఒకసారి. కొరింథీ పత్రికలో ఏం చెప్తున్నాడు ఆయన? కొరింథీలు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము మూడవ వచనము. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తుని, స్త్రీకి శిరస్సు పురుషుడని, క్రీస్తునకు శిరస్సు దేవుడని. ఇక్కడ ఏమన్నాడు? ప్రతి పురుషునికి శిరస్సు ఎవరట? ఇప్పుడు నేను ఉన్నానండి, నాకు శిరస్సు ఎవరు? నా శిరస్సు అంటే అర్థం ఏంటి? తలకాయ కదా. ఏ తలకాయ లాగా మాట్లాడుతున్నాం అంటాం కదా. అంటే ఏంటి? మనకి ఏది కావాలన్నా మనకి హెడ్ ఇది ముఖ్యం, తల తల ముఖ్యం. తల లేకపోతే ఈ మొండుమంతా ఉపయోగం లేదు. కనుక ఇక్కడ పురుషునికి శిరస్సు ఎవరంటే క్రీస్తు, క్రీస్తు. మరి పురు స్త్రీకి స్త్రీకి ఎవరు? నీ ఇంట్లో నీ భర్త నీకు శిరస్సు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పురుషునికి శిరస్సు క్రీస్తు అయితే స్త్రీకి శిరస్సు ఎవరంటే పురుషుడు. నీ ఇంట్లో నీ భర్తే నీకు శిరస్సు. మరి తర్వాత ఏమన్నాడు? తర్వాత ఏమన్నాడు చూడండి. క్రీస్తు నాకు శిరస్సు దేవుడని మీరు తెలుసుకొనవలని కోరుచున్నాను. ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకుని ప్రార్థన చెయ్యునో లేక ప్రవచించునో ఆ పురుషుడు తన తలను అవమానపరచును. ఇలా చూడండి, నేను పురుషుని కదా, నా తల మీద లేక ఇలాగ ఇలాగ వేసుకోకూడదట. నా తల మీద ఇలాగ క్లాత్ వేసుకుని ప్రవచించకూడదట, ప్రార్థన కూడా చెయ్యకూడదు. అలాగే స్త్రీలు ఏం చెయ్యాలో తెలుసా? ప్రతి స్త్రీలు తల మీద ముసుగు వేసుకోవాలి. వేసుకోలే పరిస్థితి అనుకో మీకు, అప్పుడు ఏం చేయాలంట? తలి తల అంట కత్తిరి వేసేసుకోవాలంట, చక్కగా మాకలాగా బోర్డు చేసేసుకోవాలంట. దేవుడు చెప్పడి మాటలన్నీ చూడండి. తర్వాత చదవమ్మా, ఐదవ వచనం పదకొండు ఐదు. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చెయ్యునో లేక ప్రవచించునో ఆ స్త్రీ, ఎలా చూడండి, తలను అవమానపరచునంటే అర్థం ఏంటి? ఎలా చూడండి, తల ఎవరని చెప్పాను? భర్త కదా, పురుషుడు. అంటే నీ భర్త నువ్వేం చేస్తున్నట్టు ఇప్పుడు? నువ్వు తల మీద ముసుగు వేసుకోవట్లేదంటే ఎవరిని అవమానపరుస్తున్నావు? నీ భర్తకు నువ్వు అవమానం తెస్తున్నావు. తలంట చిరిగిపోద్దంట, ఈ తలంట ఏ ఎన్ని కడపడమంట. అందుకని ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు చెప్పండి? ముసుగు.
చెప్పరామా, ముసుగేయట్లేదు. కానీ ప్రతి స్త్రీ ఏం చేయాలంటే ముసుగు చక్కగా వేసుకోవాలి అలాగే. అందుకనే చాలామంది స్కార్ఫ్లు కొనుక్కుంటారు. స్కార్ఫ్లు స్కార్ఫ్లు అంటే కర్చీఫ్లు అన్నమాట. అవి ఎలా వేసేసుకుని ఇలా కట్టేసుకుంటారు. ఇంకా ఓడడం అనేది ఉండదు, ఇక ఇంకా ఓడదది, చక్కగా ఉంటుంది. ప్రతి సంఘములో ప్రియులరా స్కార్ఫ్లు కట్టుకోలేదా ముసుగు వేసుకుని చక్కగా ఉండాలి. స్త్రీ అలాగ ఉంటే, స్త్రీ తల మీద ముసుగు వేసుకుంటే తన భర్తని గౌరవించినట్లని ఇక్కడ ప్రభు చెప్తున్నాడు. చదువు తర్వాత చదువమ్మా. స్త్రీ కవమానమైతే ఆ ముసుగు వేసుకొనవలెను. ఏడవచనము, పురుషుడైతే దేవుని పోలికయు మహిమయు ఉన్నాడు గనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు, గాని స్త్రీ పురుషుని మహిమై ఉన్నది. ఆ ఏలయనగా స్త్రీ పురుషుడి నుండి కలిగిన కానీ పురుషుడు స్త్రీ నుండి, చూసారా, ఆదామును చేసి ఆదాముల నుండి అవ్వను చేస్తాడు. అంటే పురుషుల్లో నుండి ఎవరు కలిగారు? స్త్రీ కలిగింది. అంతే తప్ప స్త్రీలోంచి దేవుడు పురుషుని తీయలేదు. అంటే మొదట ఎవరు పుట్టారు? మొదట పురుషుడు ఆదాము. అంటే ముందు పురుషునికే ప్రాధాన్యత ఇచ్చాడు, తర్వాతే స్త్రీ, పురుషుని తర్వాతే స్త్రీ, భర్త తర్వాతే భార్య. అంతే తప్ప భర్తని భార్యను ముందు పెట్టలేదు దేవుడు, స్త్రీని ముందు పెట్టలేదు ఆయన. అక్కడ చెప్తున్నాడు, ఏమన్నాడు అక్కడ చదవమ్మా? స్త్రీ నుండి ఆ పురుషుడి నుండి ఆ పురుషుడు స్త్రీ నుండి కలగలేదు. తొమ్మిదో వచనం, మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు. చూసారా, పురుషుడు స్త్రీ కొరకు కాదట, స్త్రీ పురుషుని కొరకు సృష్టించబడింది. ఏమన్నాడు? ఆదాము నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని ఆదాముకి సాటి అయిన సహాయంగా ఎవరిని చేశాడు? అవ్వనే చేశాడు. అంటే స్త్రీ పురుషునికి సహాయంగా ఉండాలని దేవుడు స్త్రీని చేశాడు. కనుక మొట్టమొదటిగా పురుషుని చేశాడు, పురుషుని నుండి స్త్రీ కలిగింది. ఈ సత్యాలన్నీ మనము ఈ వాక్యంలో ప్రభు అన్నీ రాసి పెట్టాడు. ఈ రోజున ఈ వాక్యాలు తెలియక లోకంలో ఎలా పడితే అలా జీవించేస్తున్నారండి. తర్వాత వచ్చిన చదువమ్మా.
ఇందువలన దేవదూతలను బట్టి అధికార సూచనగా స్త్రీకి తల మీద ఉండవలెను. అయితే ప్రభువునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు. పురుష స్త్రీ నుండి పురుషుడు ఎలాగో కలిగి ఉన్న అలాగే పురుషుడు స్త్రీ మూలంగా కలిగిన కానీ సమస్తమైనవి దేవుని మూలంగా కలిగి ఉన్నవి. మీ ఇలా మీలో మీరే యోచించుకోండి, స్త్రీ ముసుగు లేనిదే దేవుని ప్రార్థించుట తగునా? దేవునికి స్తోత్రం చెప్పండి. చూసారా, స్త్రీ ముసుగు లేనిదే ప్రార్థించడం తగుతుందా? తగునా? తగునా అంటే నువ్వు ప్రార్థన చేసినప్పుడు, మందిరంలో కూర్చున్నప్పుడు నువ్వు తల మీద ఏం వేసుకోవాలి? ముసుగు వేసుకోవాలి, ముసుగు వేసుకోవాలి. అలాగ చెయ్యని పక్షంగా నువ్వేం చేస్తున్నట్టు? ఏం చేస్తున్నట్టు? దేవుణ్ణి అవమానం కాదు, ముందు నీ భర్తను అవమానం చేస్తున్నావు, రెండోది దేవుణ్ణి అవమానపరుస్తున్నావు. దేవుడు చెప్పిన పని నువ్వు చేయట్లేదు. కనుక ప్రియులరా, అబ్రహాము శారాలు వాళ్ళిద్దరూ మనకి ఈ రోజున మరి శారా ఏం చేస్తుందంటే ప్రియులరా, అబ్రహాముని యజమానుడని పిలిచి అన్ని విషయాల్లో లోబడిపోయింది. కొడుకుని బలివ్వాలంటే మరి అడ్డు చెప్పిందంటారా? చెప్పండి. అడ్డు చెప్పలేదు. తెల్లారకుండానే ఆ కొడుకుని తీసుకుని అబ్రహాము బలివ్వడానికి వెళ్ళిపోయాడు. అంటే భార్య ఎంత అణుకువగలిగిందో ఆలోచించేయండి. శారమ్మ చాలా నెమ్మదస్తురాలు, ఎప్పుడు కూడా అబ్రహాముకి అడ్డు చెప్పలేదు, ఆటంక పెట్టలేదు. దేవుని కార్యాల్లో అబ్రహాముని ఆమె పురుకొల్పినట్లుగానే ఉంది కానీ అడ్డు చెప్పినట్లుగా లేదు. చూడండి, ఎండవేళ వచ్చినప్పుడు దేవుడు తండ్రి కుమార పరిశుద్ధాత్ముడుగా ముగ్గురు ఆ ఇంటికి వచ్చినప్పుడు ఆ సింధూర వనంలో మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలే అప్పుడు మరి పిండి కలిపి రొట్టెలు అంటే, ఏమి నీకు మతి లేదా నీకు, మిట్ట మధ్యాహ్నం రొట్టెలు కలపమంటావా, పిండి చేయమంటావా అని తిట్టిందంటారా? తిట్టలేదు. ఎంత పిండి తీసుకుని దాంట్లో నీళ్లు పోసిందో, పాలు పోసిందో, నూనె పోసిందో, మొత్తానికి అన్నీ కలిపేసి దేవుడికి చక్కని రొట్టెలు చేసేసింది. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పాలి దగ్గర హల్లెలూయా. కనుక ప్రియులరా, అబ్రహాము ఆత్మీయ జీవితానికి కూడా ఆ శారా చాలా సహకారంగా ఉంది. శారా ఆమె చాలా ప్రోత్సాహకరంగా ఉంది. కనుక ఈ రోజున ప్రియులరా, మనం ఎలా ఉండాలంటే అబ్రహాము యొక్క భార్య అయిన శారాకి పిల్లలుగా మనం ఉండాలంటే అన్ని విషయాల్లో నీ భర్తకి ఏం చేయాలి? నువ్వు లోబడాలి. లోబడుతున్నారా మీరు అందరూ? మరి నాకు తెలియదు మీరు ఇంట్లో ఎలాగ ఉంటారో, మీ ఆయన్ని అడగాలి. బాబు మీ ఆవిడ మీ మాట అంటదా, నువ్వు చెప్పినట్టుగా చేస్తుందా అంటే వాళ్ళు చెప్తారు. చేస్తున్నారండి బాబు, ఎంత బాగా చేస్తున్నారని వాళ్ళు చెప్తారు. అవునే కదా? కొంతమంది అండి ఏడవలేక నవ్వుతుంటారు అంటారు, కానీ లోపల ఏడుస్తూ ఉంటాడు.
మీకు అర్థమవుతుందా? కనుక ప్రియులరా, ఈరోజు నేను అంటున్నాను, అబ్రహాము భార్య అయిన శారాలాగా ప్రతి స్త్రీ కూడా భర్తని సంతోష పెట్టాలి. ప్రియులరా, బైబిల్లో మాట ఉంటుంది, స్త్రీలారా స్త్రీలారా అన్ని విషయాల్లో మీ స్వపురుషులకి లోబడి ఉండండి అంటాడు. అన్ని విషయాల్లో భర్తకి ఎన్ని విషయాల్లో లోబడాలట? ఏమా, అన్ని విషయాల్లో భర్త మాట వినాలి, భర్తకు లోబడాలి. నేను ఈ మాట విన్నాను, నువ్వు ఇది చే ఇది నేను చేయను, నువ్వు అది చెయ్యి, నేను ఇది చేస్తా, అలాగా ఆ వాట పంతాలకు వంతులు వేసుకోకూడదండి భార్య భర్తలు. భార్య భర్తలు ఇద్దరు కూడా ఒకే మాట మీద భర్త చెప్పినట్టుగా నడుచుకోవడానికి తీర్మానం చేసి.